అందరికీ హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మటన్ పాయ సూప్ ఎలా చేయాలో నేర్చుకుందాం. So let's start. ముందుగా ఒక కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక్కాయ వేసుకొని ఒక టూ చిన్న సైజ్ ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కొంచెం కొంచెంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు కొంచెం అల్లం, వెల్లుల్లి కచ్చపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ధనియాలు కూడా సేమ్ కచ్చపచ్చాగా దంచుకొని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం చేసుకునేది సూప్ కాబట్టి మొత్తం కచ్చపచ్చా దంచుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక ఫ్రెష్ టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా వాష్ చేసుకున్న మటన్ పీసెస్ని బాండీలోకి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, మేమైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాం, సరిపోతుంది. తర్వాత కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, లేదంటే two to three tablespoons కారం వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత two and half or three glasses water పోసుకోండి. అంటే మీకు ఎంతైతే సూప్ కావాలో అంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ వెజల్ మేమైతే ప్రెస్టేజ్ స్టోర్లో తీసుకున్నామండి. ఇది తీసుకొని కూడా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పట్లోనే ఇది త్రీ పాయింట్ ఫైవ్ కే తీసుకున్నారు. సో ఈ వెజల్కి అయితే టూ లిడ్స్ వస్తాయండి. ఒకటేమో నార్మల్ లిడ్, ఇంకోటేమో కుక్కర్ విజిల్ టైప్లో వస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీ అయినా కుక్ చేసుకోవచ్చు. సో అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడు కర్రీకి వచ్చేస్తే టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత లిడ్ తీసేసి సూప్లో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కొత్తిమీర, పుదీనాతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మటన్ పాయ సూప్ రెడీ అయిపోతుంది. దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని మటన్ పీసెస్తో తింటే చాలా బాగుంటుందండి. సో చూసారు కదండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ ఇది చాలా హెల్దీ కూడా, ఎందుకంటే ఏ ఎక్కువ మసాలా కూడా ఏం యాడ్ చేయలేదు. జలుబు ఉన్న వాళ్ళకి ఈ సూప్ తాగిపిస్తే తొందరగా తగ్గిపోతుంది. సో మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి and please subscribe to our channel.